Kurichedu YSR Congress party కార్యాలయం ఆవరణలో మండల సోషల్ మీడియా కన్వీనర్ కోలా సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ వైవి సుబ్బయ్య మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆరాధ్య దైవంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. కార్యక్రమంలో రాష్ట్ర Yadava corporation director Nimmakayala Rajaiah, Kurichedu society president Pothireddy Nagireddy, సచివాలయం కన్వీనర్ కౌలూరి నరసింహులు, ఆసుపల్లి భాస్కర్ రెడ్డి, ఇన్ఛార్జి ఆనాదిరెడ్డి, అంకే గోపాలకృష్ణ, చైతన్య, యేసురత్నం, దయాకర్ తదితరులు ఉన్నారు.
మాట్లాడండి చెప్తాను దానికి చెయ్యండా. ఓ నాగిరెడ్డి, రేపు ఏదైనా మాది ఇబ్బంది అయితే మీరు ఆదుకోవాలి.
అది ఆదుకోవాలి తప్పనిసరిగా.
ఈ సభాముఖ సాక్షిగా నువ్వే మాకు, నువ్వే ఇంకా.
అది
అంతేనా?
జయంతి సందర్భంగా ఈరోజు కురిచేడు మండలంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా అంబేద్కర్ జయంతి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ జయంతి గారి మెయిన్ ప్రపంచంలోనే చాలా బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో కష్టాలు పడి ఆయన అడుగుజాడల్లో ఈరోజు అందరూ కూడా ఎంతో మంచి పొజిషన్లో ఉన్నారంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ ఆశాజ్యోతి ఆయన చాలా కీలకమైన వ్యక్తి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఆ మహానేతకు ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఆనాడు అట్టడుగు వర్గాల్లో పుట్టినటువంటి నిమ్మన జాతిలో పుట్టినాడు అంబేద్కర్ తన విద్యా వ్యాప్తి కోసం ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఈరోజు దళితులు ఒక ఉన్నత స్థానంలో ఉంచే విధంగా ఆయన ఎన్నో బాధలు మన కొరకు అనుభవించాడు. అలాంటి మహనీయుడు మరి ఈరోజు భారత రాజ్యాంగంలోని నాయకులు పదవులు అనుభవిస్తున్నారంటే ఆనాడు భారత రాజ్యాంగ రచయిత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్పతనమని మనం ఈరోజు చెప్పవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే అంబేద్కర్ మరి బడుగు బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ పథకాలు భారత రాజ్యాంగంలో పొందుపరిచి ఈరోజు సమాన హక్కులను మనం కల్పిస్తున్న గొప్ప మహానేత. అందుకనే ఆయనకు భారత రత్న పదవి బిరుదునిచ్చి సన్మానించి భారతదేశం ఈరోజు గర్వించదగ్గ వ్యక్తిగా కొనియాడబడుతున్నారు. ప్రపంచ దేశాల్లోనే గొప్ప మేధాశక్తి కలిగిన నాయకుడిగా, ప్రపంచంలోనే ఒక ఉన్నత స్థానంలో ఉన్న నాయకుడిగా, ప్రపంచంలో ఏ నాయకుడు చదవనటువంటి గొప్ప చదువులను చదివి మరి దళిత బలహీన వర్గాల నిమ్న జాతుల కోసం అనేక పథకాలను భారత రాజ్యాంగంలో పొందుపరిచి ఈనాడు సమాన అవకాశాలను కల్పిస్తున్న గొప్ప నేతను ఈరోజు స్మరించుకోవటం మా అదృష్టంగా తెలియదు.